Hello everyone, welcome back to my channel Delights of Pavani. ఈరోజు మనం సగ్గుబియ్యంతో గుంట పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని అందులో వాటర్ వేసి ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మజ్జిగలో ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలి. ఆరు గంటలు అయ్యేపాటికి ఈ సగ్గుబియ్యం చక్కగా నానిపోతాయి. ఇలా నానిన సగ్గుబియ్యంలో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉండి ఉంటే ఆ వాటర్ని మీరు తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా బియ్యపిండి, సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఇదంతా చక్కగా కలిసేలా నీట్గా కలుపుకోవాలి. మనం ఇందులో ఏమాత్రం నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి. సగ్గుబియ్యంలో ఉన్న తేమతోనే ఇదంతా చక్కగా కలిసిపోతుంది. ఈ సగ్గుబియ్యం ఉండలు చేయడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంట పొంగనాల పెనం పెట్టి అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సగ్గుబియ్యాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక్కో దానిలో వేసుకోవాలి. ఈ రెసిపీ మొత్తం మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత దీనిపైన మూత తీసేసి ఒక స్పూన్ సహాయంతో మెల్లిగా ఒక్కొక్కటిని మరోవైపుకి టర్న్ చేసుకొని మరో సైడ్ కూడా వీటిని కాలనివ్వాలి. చూసారా, ఇవి ఏమాత్రం కూడా అంటుకోకుండా ఎంత చక్కగా టర్న్ అవుతున్నాయో. ఇలా అన్నిటినీ మరోవైపు తిప్పుకున్న తర్వాత దీనిపైన కూడా మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం గుంట పొంగనాలు రెడీ అయిపోతాయండి. సగ్గుబియ్యంతో గారెలు అందరికీ తెలిసే ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే గారెలే కాకుండా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యంతో గుంట పొంగనాలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం గుంట పొంగనాలు పల్లీ చట్నీతో అయినా కొబ్బరి చట్నీతో అయినా వేడివేడిగా తిన్నారంటే అద్భుతంగా ఉంటాయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.